హాయ్ అండి అందరికీ, Malliswari Telugu Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేమున్న దగ్గర కువైట్ వాళ్ళు చిన్న చిన్న పక్కన రూమ్లు వేసుకుంటారు కదా, అంటే స్టోర్ రూమ్లు, కార్ పార్కింగ్కి ఇవన్నీ పగలగొట్టిచ్చేసారండి. పొద్దున కుక్కలేరు వచ్చింది, అన్నీ తీయేశారండి. ఆ కారు నాకు చూసారా, అది కూడా వాళ్ళు వచ్చి రేకులే దొలిచేస్తారు కదా, దొలిచేసినప్పుడు ఏంటంటే వాటి కింద పడిపోయిందనమాట. సో దాన్ని చిన్నగా బయటికి తీసి దాన్ని ఇలా పార్క్ చేస్తున్నారనమాట. చూసారా పక్కన కనిపించే రేకులు అదంతా కూలగొట్టేశారండి. మేము ఉండే మంతగా నేను పేరైతే రివీల్ చేయలేను, కానీ ఇది చూస్తానే మీకు అర్థమైపోతుంది అనమాట. కువైట్లో ఇలా రేకుల షెడ్లు ఎక్కడున్నా కూడా, అంటే గవర్నమెంట్ ప్లేస్లో వాళ్ళు రూములు వేసుకో ఉంటే ఇట్లా తీసి మొత్తం చూసారా ఎంత ఇదిగా తీసేశారంటే, ఇప్పుడు మేము ఉండే మంతగా మొత్తం కనిపిస్తుంది అనమాట. ఓన్లీ గవర్నమెంట్ ఎవరెవరికైతే ఇల్లు ఇచ్చారో అవి మాత్రమే ఉంచారు, మిగతా వాళ్ళ ఇష్టంగా వాళ్ళు వేసుకుంటారు చూసారా. కార్ పార్కింగ్కి దానికి దీనికి మొత్తం తీసేశారనమాట. ఈ కొత్త రూల్ అంటండి, ఆ ఏం రూల్ ఏమో తెలియదు. సో మన వీడియో ఫస్ట్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ వేసుకోండి అబ్బా ఒకటి.